ఇన్ని రోజులు బ్యాచిలర్గా ఉన్న అల్లువారి చిన్న కొడుకు శిరీష్ నలభైకి దగ్గరలో ఇప్పుడు ఓ ఇంటివాడు కాబోతున్నాడు. తన గర్ల్ ఫ్రెండ్ నైనికాని ఎంగేజ్మెంట్ చేసుకోగా ప్రెజెంట్ అతనికి కాబోయే భార్య ఆమె బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకుని షాక్ అవుతున్నారు. మరి నిజంగానే శిరీష్ వైఫ్ బ్యాక్గ్రౌండ్ అంత పెద్దదా? డబ్బు కోసమే ఇన్ని రోజులు పెళ్లికి దూరంగా ఉన్నాడా? శిరీష్ అను ఇమాన్యుయల్ బ్రేకప్ కి కారణం ఎవరు? కన్న తండ్రి allu sireesh కెరియర్ ని నాశనం చేశాడా అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా allu sireesh పెళ్లి విషయానికి వస్తే అల్లువారి ఫ్యామిలీలో అందరూ తమ కెరియర్ విషయంలో, ఫ్యామిలీ విషయంలో బాగానే సెటిల్ అయ్యారు. కానీ allu sireesh మాత్రం అటు ఇండస్ట్రీలో స్టార్ హీరోలుగా రాలేకపోతున్నాడు. ఇటు పర్సనల్ విషయంలో కూడా కాస్త దూరంగానే ఉన్నాడు. ముఖ్యంగా ఏజ్ లో నలభైకి దగ్గరలో ఉన్న ఈ గురుడు ఇంకా సింగిల్ గానే ఉండడంతో కనీసం పెళ్ళైనా చేసుకోమంటూ అల్లు ఫ్యాన్స్ తో పాటు ఫ్యామిలీ మెంబర్స్ కూడా తొందర పెట్టడంతో ఇక ఈ గురుడు కూడా పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యాడు. ఈ క్రమంలో మంచి అమ్మాయి కోసం వెతగ్గా అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి బంధువుల అమ్మాయి అయిన నైనికా గురించి వీరికి సమాచారం అందింది. ఆ అమ్మాయి తండ్రి ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అని, ఆయన ఆర్థికంగా బాగా సెటిల్ అయ్యాడని, హైదరాబాద్ లోనే ఉంటున్నారని తెలుసుకుని ఈ సంబంధానికి ఒప్పుకున్నారు అల్లు ఫ్యామిలీ. పైగా అక్కడ నైనికాకి ఇక్కడ శిరీష్ కి ఇలా ఒకరికొకరు నచ్చుకోవడంతో నెంబర్స్ మార్చుకుని ఫోన్లో మాట్లాడడం, డేట్ చేయడం స్టార్ట్ చేశారు. అలా రెండేళ్ల పాటు రిలేషన్ లో ఉండి ఇద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ రావడంతో ఇక లేట్ చేయకుండా ఎంగేజ్మెంట్ చేయాలని ఇరు కుటుంబాలు నిర్ణయించుకున్నారు. కానీ ఆ సమయంలో శిరీష్ వాళ్ళ నానమ్మ చనిపోవడంతో ఎంగేజ్మెంట్ వాయిదా పడింది. తర్వాత శిరీష్ తన ఎంగేజ్మెంట్ గురించి కూడా అనౌన్స్ చేస్తూ ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ చెప్పగా, ఈ క్రమంలో శుక్రవారం రోజున హైదరాబాద్ లో శిరీష్ నైనిల ఎంగేజ్మెంట్ తమ ఫ్యామిలీ సన్నిహితుల సమక్షంలో గ్రాండ్ గా జరగ్గా అందుకు సంబంధించిన ఫోటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అంతేకాదు శిరీష్ కూడా తన కాబోయే భార్యతో దిగిన ఫోటోస్ పెడుతూ నా ప్రేమికురాలు నైనికాతో సంతోషంగా నిశ్చితార్థం చేసుకున్నానని తెలిపాడు. అయితే నైనిక హైదరాబాద్ లోనే ఓ వ్యాపార కుటుంబంలో పుట్టి పెరిగింది. ఆమె తండ్రి రియల్ ఎస్టేట్ అలాగే కన్స్ట్రక్షన్ బిజినెస్ చేస్తున్నాడు. కానీ నైనిక వాళ్ళది పెద్ద ఫ్యామిలీ అయినప్పటికీ ఆమె పబ్లిక్ అటెన్షన్ కి దూరంగా ఉంటుందని, చాలా వరకు ప్రైవేట్ లైఫ్ లీడ్ చేయడానికి ఇష్టపడుతుందని తెలిసింది. అలా ఈమె క్యారెక్టర్ శిరీష్ కి నచ్చి ప్రేమించి ఎంగేజ్మెంట్ చేసుకోగా మొత్తానికి ఇన్ని రోజులుగా బ్యాచిలర్ గా ఉన్న శిరీష్ ఇప్పుడు మ్యారేజ్ లైఫ్ లోకి అడుగు పెట్టబోతున్నాడని అల్లు ఫ్యామిలీతో పాటు ఫ్యాన్స్ మురిసిపోతున్నారు. ఇదంతా ఇలా ఉంటే అసలు allu sireesh కెరియర్ ఇలా ఎందుకు డౌన్ అయింది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. టాలీవుడ్ ఇండస్ట్రీలో మెగా ప్రొడ్యూసర్ గా గుర్తింపు పొందిన అల్లు అరవింద్ నిర్మల దంపతులకి allu sireesh పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే ముప్పైన తమిళనాడులో చెన్నైలో జన్మించాడు. శిరీష్ కి వెంకటేష్ అలియాస్ బాబీ, రాజేష్, అర్జున్ అనే ముగ్గురు అన్నయ్యలుండగా ఇందులో బాబీ ప్రొడ్యూసర్ గా చేస్తూ తమ ఫ్యామిలీ బిజినెస్ లు చూసుకుంటూ ఉండగా Allu Arjun pan India star గా క్రేజ్ సంపాదించుకున్నాడు. అయితే శిరీష్ రెండవ అన్నయ్య రాజేష్ ఐదేళ్ల వయసులో ఉన్నప్పుడు కార్ యాక్సిడెంట్ లో చనిపోవడంతో అల్లు అరవింద్ నిర్మల తట్టుకోలేకపోయారు. అల్లు అర్జున్ పుట్టిన తర్వాత నిర్మల ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకోగా మళ్ళీ రివర్స్ ఆపరేషన్ చేయించుకుని శిరీష్ కి జన్మనిచ్చింది. అయితే శిరీష్ ని బాబీ, అర్జున్ కంటే గారాబంగా పెంచారు. శిరీష్ ఏదడిగినా కాదనకుండా తెచ్చిపెట్టేవారు. ఇక శిరీష్ చెన్నైలోని తన స్కూలింగ్ కంప్లీట్ చేయగా అప్పటికే తమ ఫ్యామిలీలో చిరంజీవి స్టార్ హీరోగా ఉండా తను కూడా తన మామలాగా హీరో అవ్వాలని అనుకున్నాడు. అయితే శిరీష్ కాస్త లవ్గా ఉండడంతో పెద్దయ్యాక కూడా అలాగే ఉంటే హీరోగా సెట్ అవ్వడని, ఇక చదువుల్లో బాగా యాక్టివ్ గా ఉన్న నిర్మాతగా బాగా రాణిస్తాడని అల్లు అరవింద్ శిరీష్ నిర్మాతగా చేయాలని అనుకున్నాడు. అయితే శిరీష్ కి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండడంతో తను ఎలాగైనా హీరో అవుతానని మొండి చేయడంతో అల్లు అరవింద్ చిరంజీవి నటించిన ప్రతి బందా అనే హిందీ సినిమాలో అల్లు శిరీష్ ని చైల్డ్ ఆర్టిస్ట్ గా యాక్ట్ చేయించాడు. ఆ తర్వాత మాయాబజార్ అనే తమిళ మూవీలో చేయగా శిరీష్ బాగా యాక్టింగ్ చేయడంతో శిరీష్ చదువులను నెగ్లెక్ట్ చేస్తున్నాడని వెంటనే అల్లు అరవింద్ కొన్ని రోజుల నటనకి దూరంగా ఉంచి చదివించాడు. అలా శిరీష్ మాస్ కమ్యూనికేషన్ ని ముంబైలో కంప్లీట్ చేయగా ఆ సమయంలో యూట్యూబ్ లాంచ్ అవగా అప్పుడు శిరీష్ తమ గీతా ఆర్ట్స్ బ్యానర్ పై అకౌంట్ ని క్రియేట్ చేసి మూవీకి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేయగా అవి మంచి వ్యూస్ ని తెచ్చిపెట్టడంతో వెంటనే అల్లు అరవింద్ తన కొడుకు ప్రొడ్యూసర్ గా బాగా రాణిస్తాడని గజనీ మూవీలో కో ప్రొడ్యూసర్ గా ఇంట్రడ్యూస్ చేశాడు. కానీ శిరీష్ కి హీరో అవ్వాలన్న కోరిక ఇంకా ఎక్కువగా ఉండడంతో ఇంట్లో వాళ్ళు వద్దని చెప్పగా అందుకు శిరీష్ కోపంతో ఇల్లొదిలి ముంబైకి వెళ్ళిపోయాడు. అయితే అక్కడ తనకి ఒక మోడల్ తో పరిచయం ఏర్పడడంతో అది కాస్త ప్రేమగా మారగా ఇద్దరూ ఒకే ఇంట్లో ఉంటూ రెండేళ్ల పాటు సహజీవనం చేసి పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. ఇదే విషయం శిరీష్ తన తల్లిదండ్రులకి చెప్పడంతో మోడల్ని ఇంటి కోడలిగా తెచ్చుకునే ఇష్టం లేని వాళ్ళు ఎలాగైనా ఈ పెళ్లి జరగకూడదని అల్లు అరవింద్ శిరీష్ తో నిన్ను హీరోని చేస్తాను ఇక్కడికి వచ్చే అనడంతో నటన మీద ఉన్న పిచ్చితో ఆ మోడల్ కి బ్రేకప్ చెప్పి శిరీష్ ఇంటికి తిరిగి వచ్చాడు. అయితే తొంభై రెండు కిలోలు ఉన్న శిరీష్ హీరోగా కావాలి అంటే మంచి బాడీ ఉండాలి అని అందుకు వర్కౌట్లు చేయాలని తండ్రి చెప్పడంతో శిరీష్ తన బరువును తగ్గించుకునే ప్రయత్నం మొదలుపెట్టాడు. అప్పుడే గౌరవం మూవీ నుండి ఆఫర్ రావడంతో శిరీష్ అందులో హీరోగా చేయగా కొంతవరకు ఆ మూవీ ఒకే టాక్ తెచ్చుకుంది. దీంతో అల్లు అరవింద్ డైరెక్టర్ మారుతితో కొత్త జంట అనే మూవీని ప్లాన్ చేయగా ఆ మూవీకి శిరీష్ ని హీరోగా పెట్టి చేయగా ఆ మూవీ అంతగా ఆడలేకపోయింది. అయినప్పటికీ అల్లు అరవింద్ తన కొడుకుని ఎలాగైనా స్టార్ హీరోగా చేయాలని శ్రీరస్తు శుభమస్తు అని మూవీ చేయగా అది కూడా ఫ్లాప్ అవడంతో మలయాళంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి బియాండ్ బోర్డర్స్ అనే మూవీలో ఈ మూవీ ద్వారా అల్లు శిరీష్ కి మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత ఒక్క క్షణం అనే మూవీలో చేయగా ఈ మూవీ కూడా ఒకే టాక్ తెచ్చుకుంది. కానీ తన అన్నలాగా తను స్టార్ హీరో కాలేకపోతున్నాను అని చాలా బాధపడి కొన్ని రోజుల పాటు డిప్రెషన్ లోకి వెళ్లాడు అల్లు శిరీష్. ఇక తన తండ్రి నచ్చజెప్పడంతో ఏబిసిడి, ఊర్వశివో రాక్షసవో, బడ్డీ అనే మూవీస్ లలో కొంత గ్యాప్ తీసుకొని నటించి రిలీజ్ చేయగా ఈ మూవీస్ కూడా అల్లు శిరీష్ కి ఎలాంటి క్రేజ్ తెచ్చిపెట్టలేదు. అయితే ఊర్వశివో రాక్షసివో మూవీ చేస్తున్న సమయంలో శిరీష్ కి అను ఇమాన్యుయల్ తో ఏర్పడిన పరిచయం కాస్త ప్రేమగా మారగా ఇద్దరూ ఎవరికి తెలియకుండా సీక్రెట్ గా డేటింగ్ చేయడం మొదలు పెట్టారు. అంతేకాకుండా బాగా పార్టీస్ కి పబ్స్ కి తిరగడంతో ఒకానొకసారి మీడియా కంటే పడ్డారు. ఇంకా ఆ సమయంలో వీరిద్దరూ లవ్ లో ఉన్నారని, త్వరలో పెళ్లి చేసుకుంటున్నారని జోరుగా వార్తలు రావడంతో ఈ వార్త ఈ విషయం అల్లు ఫ్యామిలీకి తెలిసింది. దీంతో ఇంట్లో వాళ్ళు ఎక్కడ ఈ హీరోయిన్ ని పెళ్లి చేసుకుంటాడో అని భయపడి శిరీష్ కి గట్టిగా వార్నింగ్ ఇవ్వడంతో దీంతో శిరీష్ కూడా ఆలోచించి కెరియర్ మీద దృష్టి పెట్టాలి అని అను ఇమాన్యుయల్ తో బ్రేకప్ చెప్పుకొని సినిమాల మీద దృష్టి పెట్టాడు. ఆ తర్వాత అతనికి అను ఇమాన్యుయల్ తో ఉన్న రిలేషన్ గురించి ప్రశ్నలు ఎదురవడంతో తమ మధ్య అలాంటిదేం లేదని కేవలం ఫ్రెండ్స్ అని చెప్పుకొచ్చాడు. ఇక ఇప్పుడు కెరియర్ మీద ఫోకస్ పెట్టినప్పటికీ కనీసం స్టార్ హీరోగా కూడా పేరు తెచ్చుకోలేకపోతున్నాడు. అయితే ఇప్పటికే allu sireesh వయసు ముప్పై ఎనిమిదేళ్లు కాగా ఇంకా పెళ్లి చేసుకోకపోవడంతో తన తల్లి శిరీష్ గురించి ఆలోచిస్తూ బాగా టెన్షన్ పడడంతో దీంతో ఇంట్లో వాళ్ళంతా శిరీష్ కి పెళ్లి చేయాలని నిర్ణయించుకొని ఇప్పుడు ఎంగేజ్మెంట్ చేయగా త్వరలో పెళ్లి డేట్ గురించి అనౌన్స్ చేయనున్నట్టు తెలుస్తోంది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుంటాను. Until then bye bye, thanks for watching.